ఉన్నారు. మన ఒంగోలు శాసనసభ్యులు గారికి పూలబుక్కలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం వెనక్కి వెళ్ళండి అందరూ.
వేదికల దగ్గర మన అధికారులందరూ వచ్చి ఉన్నారు.
మదన కొంచెం
శిలాఫలకం దగ్గర అందరూ ఉన్నారు.
నేను
Project cost 1095 lakhs.
sir కొద్దిగా దగ్గరగా ఉండండి, దగ్గరగా ఉండండి, అందరూ వస్తారు.
Shri
కొద్దిగా వెనక వెనక సార్, అన్న అన్న దగ్గరికి.
అలాగే మా ఏపీఎస్సీ స్టాఫ్ వారు ఆ కౌంటర్ దగ్గర అందరూ సమర్పణ ఉంటే పంపించండి.
మీరు బాగుండలేరా కిక్ అంటే
పక్కగా రండి కొంచెం పక్కగా రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఏపీఎస్సీ స్టాఫ్ సెక్యూరిటీ వీళ్ళందరూ వారు కొంచెం దూరంగా ఉండండి.
మేడం కొద్దిగా వెనక్కి ఉండండి. సార్ ఉగ్రా గారు ఓకే.
కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం. జకీర్ గారిని సమర్పణ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారికి పూలబొకే ఏపీఎస్సీ జడ్డమ్ గారు, రామచంద్ర జనార్దన్ రావు గారికి మన
వర్మ ఏ నా భయప.
ముందుగా ఇక్కడ ఉన్న
ఎంపీ గారు 6 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్. వాటర్ చాలా సమస్య ఉంది సార్. త్రో ఆల్రెడీ 2.5 కోటి ఎస్టిమేట్స్ ఉన్నాయి సార్. రెండు ముఖ్యమైన విషయాలు సార్. ఇవాళ భారతదేశంలోనే MSME minister only APIIC zonal ఆఫీస్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చి బట్టి ల్యాండ్ అలాట్మెంట్ కమిటీలో ఇవన్నీ కూడా రేజ్ చేస్తూ వస్తున్నాం కాబట్టి వస్తున్నాయి. కాబట్టి గత 20 సంవత్సరాలుగా ఇక్కడ వాటర్ లేదు. మీకు మనవి చేస్తుంది ఒకటే సార్. కాబట్టి ఇది ఫుల్ టైం మన దీని మీద మీరు
ఈరోజు ఏపీఐఐసీ ఆధ్వర్యంలో ఒంగోలులోని ఆటో నగర్లో సుమారుగా 10.95 కోట్ల రూపాయలతోటి ఇక్కడ అభివృద్ధి పనులు చేసుకోవడం మా ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలనే లక్ష్యంతో మొన్న 90 పైగా పరిశ్రమల ఎంఎస్ఎంఈ పార్కుల్ని మన ప్రకాశం జిల్లా కనిగిరి నుంచే ప్రారంభించటం వారికి ఈ ప్రాంతం మీద ఉన్న మక్కువని, ఈ జిల్లాలో పరిశ్రమల అభివృద్ధి పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తూ ఉంది. మొన్న కలిగినటువంటి ఎంఏ పార్ట్నర్షిప్ సమ్మిట్లో విశాఖపట్నంలో మన జిల్లాలో కూడా సుమారుగా 5,000 ఉద్యోగాల కల్పన కలిగే విధంగా ఎంఎస్ఎంఈలు మనం ఎంఓయూలు చేసుకోవడం కూడా జరిగింది. ఆ రోజు 9.8 లక్షల కోట్ల పెట్టుబడుల కోసం ఒప్పందాలు చేయాలనే సంకల్పంతో వస్తే ఈ ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి విశ్వాసం, చిత్తశుద్ధితోటి 13.25 లక్షల కోట్ల పెట్టుబడులకి మేము ఆ రోజున ముఖ్యమంత్రి గారు ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. ఈ పరిశ్రమలు తేవడంలో మంత్రులందరూ కూడా విశేషమైనటువంటి కృషి ఉంది. ఉప ముఖ్యమంత్రి గారు pavankalyan గారి సహకారం, అదేవిధంగా గత ప్రభుత్వాలు చేసిన పాపాల వల్ల కొన్ని పరిశ్రమలు వచ్చేదానికి వెనకం చేస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారం, modi గారి సహకారం కూడా మర్చిపోలేని విషయం. దీంతో పాటుగా ఇండియా మనకి ఏదైతే ఎన్ని ఎస్ఐపిపిలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా విదేశాలకు వెళ్ళటం, పారిశ్రామికవేత్తలను పెట్టుబడులకు ఆకర్షించడం, ఇవన్నీ కూడా చేసిన వందల సమిష్టి కృషి, ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోత్సాహం. ముఖ్యంగా యువగళంలో 20 లక్షల ఉద్యోగాలకు ప్రామిస్ చేసినటువంటి మన యువనేత IT శాఖ మంత్రి శ్రీ naralokesh గారు విదేశాలకు వెళ్ళి కంపెనీలకి నమ్మకాన్ని, విశ్వాసం కలిగి తీసుకురావడంలో వారి కృషి కూడా మనం మర్చిపోలేనిది. వీటన్నిటి ఫలితంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 13.25 లక్షల కోట్ల పెట్టుబడులు, అదేవిధంగా 10 లక్షల పైగా ఉద్యోగాలు కల్పించేదానికి అవకాశాలు చేసుకోవడం జరిగింది. మా ప్రభుత్వం ఎప్పటికీ కూడా చేసుకుంటున్న ఎంఓయూల ప్రకారం, అదేవిధంగా పురోగతిలో ఉన్నటువంటి పరిశ్రమల ప్రకారం ఇప్పటికి 10 లక్షలు ఆల్రెడీ మనం అవకాశాలు కల్పించడం జరిగింది. నిన్న చేసుకున్న ఒప్పందాల ప్రకారం ఇంకొక 10 లక్షల పైచిలకు ఉద్యోగ అవకాశాలు కూడా ప్రభుత్వం చేసుకోవడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి ఒక పార్కుని, ఎంఎస్ఎంఈ పార్క్ డెవలప్మెంట్, అదేవిధంగా వాటికి స్థల సేకరణ జరగడం జరిగింది. వారి పాటు అభివృద్ధి పనులకు కూడా టెండర్లు పిలుస్తా ప్రోత్సహిస్తా ముందుకు వస్తూ ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చెప్పిందో చెప్పిన దానికి పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు ఆటో నగర్లోనే ఎన్నికల ముందు జనార్దన్ రావు గారు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఎంపీ గారికి చెప్పిన దాని ప్రకారం ఈరోజు ఇక్కడ సుమారు 11 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు తీసుకురావచ్చునంటే మా ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే విధంగా ఇప్పుడు మంచి నీటి కోసం మీరు అడగగానే ఎంపీ గారు తన ఎంపీ నిధుల నుంచి 23 లక్షల రూపాయలు కేటాయిస్తామని చెప్పడం కూడా ప్రజాప్రతినిధి కూడా ఎంత ప్రోత్సాహకరంగా ఉన్నారు అనే దానికి నిదర్శనం చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో మీరు చేసే ఆటో నగర్లో చేసేటువంటి ప్రతి చిన్న షాపు కూడా ప్రజలకు ఉపయుక్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఇండస్ట్రియల్ కారిడార్ని లేదా ఎంఎస్ఎంఈ పార్క్ని అభివృద్ధి చేసేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ, మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఎస్రో అకౌంట్ ఓపెన్ చేసి పెట్టుబడులు వచ్చే వాళ్ళు కూడా మార్గం సుగమం చేస్తా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం ప్రతి పెట్టుబడులకి అదేవిధంగా భూములు కేటాయింపులు కూడా చాలా చిత్తశుద్ధితో ఉంది. పరిశ్రమను ఇక్కడ స్థాపించాలి, ఆ పరిశ్రమల వల్ల ఆదాయం పెరగాలి, అదేవిధంగా ఉద్యోగాలు కల్పనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్న విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.
ఇక్కడ ఏదైతే రోడ్డు సంబంధించి గౌరవ శాసనసభ్యులు కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా చాలా పర్యాయాలు గౌరవ చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం కానీ, అదేవిధంగా ఏపీఐఐసీ చైర్మన్గా నాకు కూడా చెప్పడం జరిగింది. చాలాసార్లు ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఫోటోల రూపంలో పంపడం కానీ అట్లా చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఐలా ఫామ్ అయింది 1989 నుంచి ఇది ఆటో నగర్గా ప్రారంభమై ఈరోజు దినదినాభివృద్ధి చెందడం జరిగింది. అందులో భాగంగా యాక్చువల్గా మీకు ఫండ్స్ ఇవ్వడానికి అవకాశం లేదు. జనరల్గా ఐలా చేసుకోవాలి, ఐలా ఎలక్షన్ చేయడానికి ఇక్కడ డబ్బులు లేవు, ఐలాలో ఏ ఫండ్స్ లేవు, ట్యాక్స్ కలెక్షన్స్కి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధికి ఫండ్స్ సరిపోని సమయంలో గౌరవ శాసనసభ్యులు కానీ అదేవిధంగా వేదిక ఉన్న పెద్దలందరూ కూడా దృష్టిలో పెట్టి వారందరూ కూడా ఈరోజు 10,91,00,000 రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా దీనితో పాటు వెంటనే మీరు ఇప్పుడు అడిగిన వెంటనే ఏదైతే డ్రింకింగ్ వాటర్ సంబంధించి అడిగితే ఎంపీ గారు కూడా 23 లక్షల రూపాయలు ఆయన సొంత నిధుల నుంచి అది ఏదైతే ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇస్తా అని చెప్పారు. వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఏపీఐఐసీ ఆటో నగర్ సంబంధించి ఇంకా చాలామంది ఇంప్లిమెంట్ చేయవలసిన వాళ్ళు ఉన్నారు. సుమారుగా 400 ఫ్లాట్స్ ఉంటే దాంట్లో 50-60 ఫ్లాట్లు ఇంకా అభివృద్ధికి చేయవలసి ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా దయవుంచి ఎవరైతే సేల్ అగ్రిమెంట్లో ఉన్నారో వారందరూ కూడా ఇంప్లిమెంటేషన్ చేసి ప్రజలకి ఉపాధి కలిగే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఎందుకంటే ఈరోజు 10 కోట్ల రూపాయలు దీనికి ఖర్చు పెడుతున్నారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ స్థానిక శాసనసభ్యులు వారి యొక్క ఆదేశాల మేరకు జరగడం జరుగుతోంది. దీంట్లో ఆటోలకు సంబంధించి ఎక్కువ వాటర్ సర్వీసింగ్ సెంటర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇంకా ఇంప్రూవ్ చేయాలి మనం. మీరందరూ కూడా దయవుంచి ఏదో ల్యాండ్ ఇస్తాం మేము ఇచ్చే ఏపీఐఐసీ ఇస్తే దాన్ని ఏదో హోల్డ్ చేసుకుంటాం లేదా రెసిడెన్షియల్గా ఇల్లు కట్టుకుందాం అని అనుకోవద్దు. మీరు ముందరగా దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయండి. రాబోయే రోజుల్లో ఇంకా ఇదంతా టౌన్గా మారినప్పుడు ఇక్కడ పరిణామాలు కూడా మారుతాయి. కాబట్టి అప్పుడు ఏదన్నా ఉంటే ప్రభుత్వం నుంచి వేరేగా మార్చుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం మీకు ఇచ్చినటువంటి ఫ్లాటింగ్ ఏదైతే ఉందో అన్నీ కూడా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కలిగినటువంటి
ఇప్పుడే మన జడ్డమ్మ గారు కూడా మాట్లాడుతా మనకుండే ఇంకా ఏ అయితే ఉన్నాయో ప్రాబ్లమ్స్ కూడా చెప్పమని చెప్పి అడిగాను నేను. ఈరోజు మొత్తం కూడా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు దాని వరకు మనం చేసుకోగలుగుతున్నాం. నేను మంచినీళ్ళు కూడా ఇందాకే మన ఎంపీ గారు కూడా 23 లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేస్తామని చెప్పేసి ఆయన కోటా నుంచి కూడా చెప్పారు. దీన్ని తప్పకుండా కూడా అది కూడా ఫాలో అప్ చేసి ఈ రోడ్లు మళ్ళీ మనం పూర్తి చేసుకొని మనం ఓపెనింగ్ చేసుకునే టయానికి మంచినీళ్ళు కూడా ఖచ్చితంగా ఇబ్బంది లేకుండా మంచినీళ్ళ లైన్లు కూడా లాగేసి అందరికి కూడా మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇంకా మేజర్ ఇంకా ఏ అయితే సమస్యలు ఉన్నాయో, ఇంకా ఏమన్నా రోడ్లు కానీ మిగిలినా ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా మీరు తప్పకుండా కూడా అవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. నేషనల్ హైవే దగ్గర నుంచి డ్రైనేజ్ ఒకటి ఉందని చెప్పారు, దాన్ని కూడా మనం కంప్లీట్ చేసుకుందాం. ఏదైనా సరే ఒక సంవత్సరం ఈ పూర్తి అయిపోయే లోపల మళ్ళీ మీ ఎవరైతే ఆటో నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉన్నారో మాకు ఈ సమస్య ఉంది, మళ్ళీ మాకు ఇంకా ఇది కూడా కావాలి అనకుండా తప్పకుండా కూడా నేను చేసే బాధ్యత కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు మనకు కావాల్సిన ఓసారి మీరు అందరూ కూడా చూసుకోండి. మీ రోడ్లు మీ ఎక్కడ వేస్తున్నారో దగ్గర ఉంటాం, ఏదో రోడ్లు అయిపోయినాయిలే వాళ్ళు వేస్తారులే, డ్రైన్లు వాళ్ళు కడతారు, మంచినీళ్ళు వాళ్ళు పోస్తారులే అని చెప్పేసి అనుకోకుండా మీరు కూడా ఒక బాధ్యతంగా ఇది మంది, ఇక్కడంతా ఉండేది కూడా రోజు మనం తిరుగుతున్నాం. ఇదివరకు ఎంత గుంటల్లో వర్షం పడితే ఎంత ఇబ్బందులు పడ్డారో మీ కళ్ళతో మీరు చూశారు. అలాంటిది ఈరోజు అన్నీ కూడా సిమెంట్ రోడ్లు వచ్చేసి నీట్గా తయారవుతుంది. కాబట్టి మీరు కూడా బాధ్యతగా ఆ పనుల దగ్గర చూసుకోవటం, జాగ్రత్తగా అసోసియేషన్ వాళ్ళు కూడా దగ్గరుండి క్వాలిటీగా పని చేయించుకోవటం ఇలాంటివన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా కరెంటు కూడా, ఎలక్ట్రిసిటీ కూడా అవసరమైతే ఇవన్నీ కూడా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన లైటింగ్ కూడా నేను పంపిస్తాను, డిఈని పంపిస్తాను. అవి కూడా మీకు ఇంకా స్తంభాలు కావాలన్నా, లైటింగ్ కావాలన్నా, ఎక్కడికి ఏం కావాలో దాన్ని కూడా పెంచుతారు. దాన్ని కూడా తప్పకుండా చేద్దాం. ఈరోజు ఒక మన రాజుగారు అయితే మన మంచి చైర్మన్ గారు ఈరోజు మన ఏపీఐసీకి ఉన్నాడు. మనకు అవసరమైతే దేనికైనా కూడా మనకి ఇంకా నిధులు ఇవ్వటానికి కానీ, లేకపోతే ఎప్పుడు మీరు రమ్మన్నా కూడా ఎంత దూరమైనా కూడా వచ్చి సమస్యలు తెలుసుకొని సమస్యను పరిష్కరించాలని ఒక ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈరోజు చైర్మన్గా ఉన్నాడు. కాబట్టి తప్పకుండా దానికి ఉండే సమస్యలను కూడా అన్నీ కూడా పరిష్కరించుకుందాం, ముందుకెళ్దామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ 4 ఏళ్ళు మళ్ళా ఎలక్షన్కి పోయే లోపల ఈ ఆటో నగర్లో ఏం ఉండటానికి లేదు. మీరు కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని కలుస్తూ మానిటరింగ్ చేస్తా మాకుండే సమస్యలు చాలా ఉంటాయి. మీరు కూడా ఈ పనులు జరిగే దాంతో పాటు సమస్యలు కూడా మీరు చెప్పుకొని ఎమ్మిడెమ్మిడే తెలియపరిచారంటే తప్పకుండా అవి కూడా కంప్లీట్ అవడానికి నా వంతు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికీ.